Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకు సంబంధించి డిఎస్సికి గాను అండ్ అలాగే T S P S C, A P P S C, S I, constable groups ఇలా అన్ని పోటీ పరీక్షలకి గాను మనకి జీకే బుక్ అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అయితే ఈ జీకే బుక్లో మనం ఏ బుక్ తీసుకుంటే మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది అనే ఉద్దేశంతో మీకు ఒక బుక్ అయితే నేను ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఆ బుక్లో ఉండేటువంటి కంటెంట్ ఏ విధంగా ఉంది అనేసి నేను బుక్ క్లియర్గా చూపిస్తూ అయితే మీకు వీడియో చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే, నేను ప్రమోషన్స్ కోసం అండ్ మనీ తీసుకొని ఏ వీడియోస్ కూడా చేయను అని. సో బుక్ అయితే నాకు నచ్చింది, అందుకోసమే మీకు యూస్ఫుల్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అండ్ అలాగే ఆ బుక్ యొక్క కాస్ట్ అండ్ అలాగే ఆ అమౌంట్ ఎలా పే చేయాలి, ఆ బుక్ లోపల ఎలా ఉన్నాయి అవన్నీ కూడా మనం తెలుసుకుందాము. అండ్ ఆ బుక్కి సంబంధించి Amazon లో బుక్ దొరుకుతుంది, flipkart లో బుక్ దొరుకుతుంది అండ్ వాళ్ళ YouTube ఛానల్లో కూడా ఫ్రీగా క్లాసెస్ చేస్తున్నారు జీకేకి సంబంధించి. సో ఆ వీడియో ఆ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒకసారి ప్రొవైడ్ చేస్తాను, మీరు మీరు చక్కగా చూసేయండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో ఆల్మోస్ట్ అన్ని క్లాసెస్ అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి ఫ్రీగా చేస్తున్నాను. And G K and current affairs classes కూడా స్టార్ట్ చేశాను ఆల్రెడీ, అవి కంటిన్యూ అవుతూ ఉన్నాయి. విద్యా దృక్పథాలు కూడా కంటిన్యూ అవుతాయి, మిగతా అన్ని సబ్జెక్ట్స్ కూడా చేస్తున్నాను. సో ఖచ్చితంగా మన ఛానల్కి మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఒకసారి మనం బుక్ గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే చూసుకుందాము.
సో గైస్, ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే అసలు ఈ బుక్లో కంటెంట్ ఏ విధంగా ఉంది, ఈ General Knowledge బుక్ అనేది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, డిఎస్సికి మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ఒకసారి చూసుకుందాము. బుక్ అయితే మాత్రం చాలా బాగుంది, నేను చూసాను, లోపల కంటెంట్ బాగుంది అండ్ కంటెంట్ని క్రియేట్ చేయడం కూడా క్రియేటివిటీగా కూడా ఉంది. ఎందుకంటే మనకి ప్రతిదీ కూడా చాలా క్లియర్గా అయితే ఇలా మనకి మ్యాప్ పాయింటింగ్ చేస్తూ అయితే చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి టాపిక్కి సంబంధించి ఉన్నాయి, ఒకసారి మనం క్లియర్గా చూసుకుందాము. సో మనకి ఈ బుక్ అనేది ఏ ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే A P P S C, T S P S C, group one, group two, group three, group four, S I, constable, railway, defence, D S C, S S C ఇలా భారతదేశంలో మ్యాప్ రీడింగ్ పద్ధతిలో అయితే అందించడం ఈ బుక్ అయితే జరుగుతుంది. సో బాగుందండి, తీసుకోండి, ప్రతి ఒక్కరికి కూడా సజెస్ట్ చేస్తున్నాను. సో మీ అందరికీ తెలుసు నేను ఏది కూడా అమౌంట్ తీసుకొని చెయ్యను అనేసి. బుక్ అయితే నచ్చింది, అందుకే ఈ వీడియో అయితే మీ అందరి కోసం చేస్తున్నాను. సో నేను మీకు క్లాసెస్ కూడా ఫ్రీగానే చేస్తాను అండ్ ఎవరి బుక్స్ గురించి చెప్పినా కూడా వాళ్ళ దగ్గర కూడా మనీ తీసుకొని అయితే చెయ్యను. నాకు బుక్స్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా మీ అందరి కోసం అయితే చేస్తాను. సో బుక్ అయితే మాత్రం నాకు బాగా నచ్చింది. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి.
సో మొత్తం ఏదైతే మీకు ఇంటికి చేరాలి అనుకుంటే ఆ కాస్ట్ మొత్తం వచ్చేసరికి three fifty rupees. So three fifty రూపీస్కి మీకు ఈ బుక్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ప్రతి Amazon లో ఉంది అండ్ అలాగే flipkart లో ఉంది అండ్ ప్రతి బుక్ స్టాల్లో కూడా ఉంటుంది. దీని మీద కాస్ట్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అని ఉంది, కానీ వాళ్ళు మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్కి అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బుక్లో విషయాలు మనం చూసుకుందాము. బట్ ఈలోగా మీరు ఇక్కడ నెంబర్ కనిపిస్తుంది, ఒకసారి చూడండి. నెంబర్ కనిపిస్తుంది కదా, nine double five double zero five three one five six చూసుకోండి. Nine double five double zero five three one five సిక్స్కి మీరు కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. అండ్ ఈ పుస్తకం తీసుకోవాలి అనుకుంటే మీరు ఒకసారి కాల్ చేసి వాళ్ళకి అమౌంట్ అనేది ఆ ఫోన్పే నెంబర్కి పే చేసేసి మీరైతే ఈ బుక్ అయితే పొందొచ్చు త్రీ ఫిఫ్టీ రూపీస్కే. ఒకసారి మనం ఈ బుక్లో ఏ విధంగా ఉన్నది, కంటెంట్ ఏ విధంగా ఉంది, మనకి ఏ విధంగా యూజ్ అవుతుంది అనే దాని గురించి ఒకటే ఒకసారి మనం చూసుకుందాము. ఇక్కడ మనకి లెర్న్ పబ్లికేషన్స్ నుంచి అయితే మనకి ఈ బుక్ రిలీజ్ కావడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి. బట్ మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్కే వాళ్ళు అవైలబుల్గా ఉంచుతున్నారు with postal charges. Three fifty రూపీస్కి మీకు ఇంకా ఏ అమౌంట్ తీసుకోకుండా ఇంటికి పంపిస్తున్నారు. సో ఒకసారి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇండియా మ్యాప్ బేసిక్స్ అండి. నెక్స్ట్ దక్షిణ అమెరికా ఖండం, ఆసియా ఖండం, ఉత్తర అమెరికా, ఐరోపా, ఆఫ్రికా, ఓషాని ఓషియానియా ఖండం, జాతీయ చిహ్నాలు, రాష్ట్రాలు, రాజధానులు, ఇలా మనకి టోటల్గా సంబంధించి ఈ విధంగా కంటెంట్ అయితే ఉండడం జరిగింది. మీకు కనిపిస్తుంది అని అనుకుంటున్నాను. లేదు అంటే దీన్ని మీకు స్క్రీన్ మీద పీడిఎఫ్ కూడా నేను ఒకసారి పంపిస్తాను. ఈ బుక్ మన టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్ పెడతాను. ఈ బుక్ టోటల్గా మనకి ఏ విధంగా ఉంది అనేది. సో ఒకసారి చూసుకోండి. ప్రతిదీ కూడా ప్రపంచంలోని వింతలు, అవార్డులు, నృత్యాలు, భారతదేశంలోని నగరాలు, మారుపేరు అండ్ అలాగే విమానాశ్రయాలు, వేసవి విడిది కేంద్రాలు, ఇలా జల రవాణా, ముఖ్యమైన ఆనకట్టలు, ఎడారులు, అగ్నిపర్వతాలు, ఇలా ప్రతిదీ కూడా వాళ్ళు మనకి క్లియర్గా అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. బుక్ అయితే మాత్రం చాలా బాగుంది. పిన్ కోడ్ జోన్స్, పరిశోధనా కేంద్రాలు, సరిహద్దులు, ప్ర ప్రదేశాలు, భౌగోళిక మారుపేర్లు, ఆంధ్రప్రదేశ్ గురించి, తెలంగాణ రాష్ట్ర సమాచారం చూసుకోండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సమాచారం, అలాగే తెలంగాణ సమాచారం, ముఖ్యమైన పర్యావరణ దినోత్సవాలు, రాష్ట్ర జంతువులు, బయోస్పియర్ రిజర్వులు, ఇలా పులుల సంరక్షణ కేంద్రాలు టోటల్గా అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకా ఉన్నాయండి. సో చూసుకోండి. ఇలా టోటల్ మనం చూసుకున్నట్లయితే మొత్తం ఎన్ని టాపిక్స్ కవర్ చేశారు, వన్ ఫిఫ్టీ టాపిక్స్ అయితే కవర్ చేయడం అయితే జరిగింది. టోటల్ బుక్ పేజ్ నెంబర్స్ వచ్చేసరికి టూ సెవెంటీ ఎయిట్ అండి. దగ్గర త్రీ హండ్రెడ్ పేజెస్తో మనకి బుక్ అయితే రావడం జరుగుతుంది. సో ఎలా చదవాలో మనకి తెలియడం కోసం ఈ సింపుల్ అండ్ ఈజీ వేలో ఏ తక్కువ టైంలో ఎక్కువ కంటెంట్తో అయితే మనకి బుక్ రావడం జరిగింది. సో చూ చూడండి, మనకి మ్యాప్ పాయింట్స్తో సహా అయితే ఇచ్చారండి. ఇలా చూసుకున్నట్లయితే మనకి క్లియర్గా మైండ్లో అలా ఉండిపోతుంది. సో చూసుకోండి, బుక్ అయితే బాగుంది. సో దక్షిణ అమెరికా ఖండం గురించి ఈ విధంగా ఉంది. ఇలా ప్రతి ఖండం గురించి కూడా వాళ్ళైతే మనకి ఖచ్చితంగా ఇలా చేశారు. సో బాగుందండి ఇది మాత్రం బుక్ అయితే. సో చూడండి ప్రతిదీ కూడా నేను ఇంకా మీకు చూపిస్తూ ఉన్నాను, మీకు నచ్చుతుంది అనేసి. రాష్ట్రాలు రాజధానుల గురించి కూడా మనకి ఇక్కడ క్లియర్గా మ్యాప్ పాయింటింగ్ చేసి వాళ్ళు వివరించడం జరుగుతుంది.
భారతదేశం జనాభా, ఇలా అన్నీ కూడానండి. టోటల్ మనం ఈ బుక్ మొత్తం లాస్ట్ వరకు చూసుకున్నా కూడా మనకి ఈ విధంగా మ్యాప్ పాయింటింగ్ చేసే ప్రతిదీ కూడా చూడండి, ప్రపంచంలోని ప్రత్యేకతలు అని చూపించి మనకి ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ పిక్చర్స్తో సహా అయితే వాళ్ళు మనకి వివరించడం జరుగుతుంది. సో చూసారా ఈ విధంగా. సో ప్రతిదీ కూడా మీకు చాలా క్లియర్గా అయితే వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు. సో ఇదైతే మాత్రం బుక్ చాలా అంటే చాలా బాగుంది. సో త్రీ ఫిఫ్టీ రూపీస్కే వస్తుంది కాబట్టి తీసుకోండి అని నేనైతే సజెస్ట్ చేస్తున్నాను, ఇక మీ ఇష్టం. సో మిగతా అంతా కూడా నేను ఒకసారి మీకు అక్కడ వివరిస్తాను ఈ బుక్ గురించి, మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మీకు మరొకసారి చెప్తున్నాను. త్రీ ఫిఫ్టీ రూపీస్కి అయితే మనకి బుక్ దొరుకుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ నెంబర్ కనిపిస్తుంది కదా, so nine double five double zero five three one five six అనేసి ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి. అండ్ ఈ నెంబర్కి మీరు అమౌంట్ పంపించి ఫోన్పే నెంబర్కి అది మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి కానీ పంపిస్తే అమె మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, Amazon, Flipkart ఇలా. అండ్ అలాగే బుక్ స్టాల్స్లో కూడా ఈ బుక్ దొరుకుతుంది. సో ప్రాబ్లం అయితే లేదు. అండ్ మీకు అలా అయితే ఎక్కువ కాస్ట్ పడవచ్చు. సో ఇక్కడైతే మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్కి దొరుకుతుంది. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం, క్లాసెస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.